ఏమైందమ్మా? తాకిందా? ఎక్కడ తాకి? ఇక్కడ తాకిందా? తగ్గిపోయిద్దిలే ఇంకా.
ఇది మయాన్కి బాగాలేనప్పుడు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. చాలా డేస్ పట్టింది దీన్ని అప్లోడ్ చేయడానికి. చాలా వరకు వీడియోస్ తీసినా కూడా అప్లోడ్ చేయడానికి చాలా ఆలోచిస్తానన్నమాట. చుట్టుపక్కల వాళ్ళు ఉన్న వాళ్ళ గురించి కానీ లేకపోతే ఎక్సెట్రా ఎక్సెట్రా. ఎందుకో తెలీదు యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి అస్సలు ధైర్యం చాలదు. కానీ ఎందుకో తెలీదు, కానీ పెట్టాలి పెట్టాలి అని అనిపించింది. సో అందుకనే మళ్ళీ పెడుతున్నాను అనమాట ఎడిటింగ్ చేసి. ఆల్మోస్ట్ ఇది 1 మంత్ అయిపోయింది. నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడు అని అంటారు కదా, అది నిజమని అనిపించింది నాకు. ఎందుకంటే ప్రతిసారి మేము ఒకటి అనుకున్నప్పుడు ఇంకొకటి అయిపోతూ ఉంటుందన్నమాట. అది ప్రతి సిచ్యువేషన్లో, ఈవెన్ నా హెల్త్ అవ్వని, మయన్ హెల్త్ అవ్వనివ్వండి, అమ్మ హెల్త్ అవ్వనివ్వండి, మా హస్బెండ్ హెల్త్ అవ్వనివ్వండి, ఏదో ఒక విషయంలో ఒకటి అనుకుంటే ఇంట్లో ఎవరో ఒకరికి ఏదో ఒకటి అవుతూనే ఉంటుందన్నమాట. చాలా వరకు అలా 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 అలానే అనుకుంటూ చాలా అయిపోతున్నాయి. బట్ తెలీదు ఏమవుతుందో కూడా. సో ఇక్కడ మయానికి ఏమైంది అని అంటే, చాలామంది ఇన్స్టాగ్రామ్లో కూడా స్టోరీ పెట్టినప్పుడు చాలామంది అడిగారు. సో వాళ్ళందరి కోసమే మెయిన్లీ ఈ వ్లాగ్ అనేది షూట్ చేశాను. బట్ చెప్పాను కదా ధైర్యం చాలేదని చెప్పేసి పెట్టలేదన్నమాట. సో ఫైనలీ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇది కూడా మా హస్బెండ్ పెట్టు పెట్టు పెట్టు, ఎందుకు వ్లాగ్స్ ఎందుకు తీస్తావు, ఎందుకు పెట్టవు అని చెప్పేసి అంటున్నారని చెప్పి ఫైనల్గా ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. సో మయానికి ఏమైంది అంటే, మయానికి 4 మంత్స్ ఉన్నప్పుడు దోమలు కరిచాయన్నమాట. ఆ దోమలు కరవడం వల్ల మయాన్ స్కిన్ చాలా డెలికేట్ అవ్వడంతో మయానికి దోమ కరిచి అక్కడ కురుపులు అయిపోయాయి అనమాట. చిన్న చిన్నగా ఎక్కడైతే దోమ బయట ఉంటుందో అక్కడ కురుపు అయిపోయేది. అది చీమ్ అనేది బయటకు రాకుండా ఒక దగ్గర స్ట్రక్ అయిపోయి ఉండిపోయింది అనమాట. చాలా దోమలు కరిచాయి. ఇదంతా ఒక్కసారి దోమ కరిచినందుకు జరగలేదు. అది చిన్నప్పటి నుంచి దోమలు కరిచి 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 ఒక్కసారిగా ఏదన్నా ఒక జాయింట్లో వస్తుందంట ఆ చీమ్ అనేది. అలా మయానికి కాళ్ళకు వచ్చిందనమాట. కాళ్ళ దగ్గర ఒక బోన్కి చీమ్ అనేది పట్టినట్టు అయ్యింది. అది ట్రీట్మెంట్ చేయించాము, వాటెవర్ మొత్తం క్లియర్ అయిపోయింది చిన్నప్పుడు 4 మంత్స్ అప్పుడు. సో మయానికి ఎప్పుడు ఏదన్నా హెల్త్ ఇష్యూస్ అయినా కూడా, అంటే మయానికి ఎక్కువ ఏదైనా ఇంకా దోమలు కరిచినా కూడా ఇలా ఫీవర్ రావడం, వైరల్ ఫీవర్ రావడం, ఇలా మిడిల్ మిడిల్లో జరుగుతూ ఉండేది. సో అన్ఫార్చునేట్లీ ఒకసారి మయానికి కంటిన్యూ దోమలు కరిచేసాయి, మేము చూసుకోలేదు. అది వైరల్ ఫీవర్ అయిపోయి బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిపోయింది అనమాట బాగా. సో అది ఫీవర్ కూడా అసలు 4 డేస్ అయినా కూడా మయానికి అస్సలు ఫీవర్ అనేది తగ్గట్లేదు.
సో చూసాము చూసాము తగ్గుతుందేమో అని. ఇప్పుడు నార్మల్ డాక్టర్స్ ఎవరైనా కానీ 1-2 డేస్ ఫీవర్ అనేది కామన్ అని చెప్తారు కదా, మేము అలానే అనుకున్నాము.
2-3 డేస్ జ్వరం అనేది కామన్ అని చెప్తారు కదా! ఇంకా 3 డేస్ కన్నా ఎక్కువ ఫీవర్ ఉంటే అప్పుడు యాంటీబయాటిక్స్
యాంటీబయాటిక్స్ ఎక్కడం అలా చేస్తారు కదా. నేను కూడా 3 డేస్ చూసాను మయానికి కంటిన్యూ ఫీవర్ ఉంటుంది. సో నైట్ నైట్కి ఇంకెక్కువ అయిపోతుంది. కంటిన్యూ 3 డేస్ 4 డేస్ 102 అస్సలు దిగలేదనమాట. సో చూసి చూసి ఎక్కడైతే మయానికి కాలుకి ట్రీట్మెంట్ ఇప్పించామో అదే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. మాకు నియర్ బై ఉన్న సౌమ్య హాస్పిటల్కి తీసుకెళ్ళాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత టెస్టులు చేయాలి, 3-4 డేస్ అవుతుంది కదా, ఇమీడియట్గా అడ్మిట్ చేయాలి, ఎందుకు అంటే ఫీవర్ అసలు కంట్రోల్ అవ్వట్లేదు కదా అని చెప్తే మయాన్ అసలు అడ్మిట్ వద్దు అస్సలు వద్దు అని చెప్పేసి అంటే తనకి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. కింద నుంచి పెట్టడానికి ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు. ఎందుకంటే చాలా ఫీవర్ ఉంది, ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి ఇమీడియట్గా యాంటీబయాటిక్ ఎక్కియకుండా చిన్న బాబు కాబట్టి ఫీవర్ కంట్రోల్ అవ్వడానికి ఇచ్చారనమాట. సో ఆ నైట్కి కంట్రోల్ అయిపోయింది. మేము ఏం చెప్పామంటే ఈ నైట్కి కంట్రోల్ అయింది కదా, మార్నింగ్ వచ్చి అడ్మిట్ అవుతాము, కంట్రోల్ అవుతాయి అని అనుకున్నాం. వాళ్ళు ట్యాబ్లెట్ పెట్టంగానే ఇమీడియట్ 5 మినిట్స్లో చెమటలు పట్టిపోయాయి ఒళ్ళంతా. సో కంట్రోల్ అవుతుందేమో అనుకున్నాం. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా హెవీగా అయిపోయింది ఫీవర్. సో ఇంకా లాభం లేదు అని చెప్పేసి హాస్పిటల్కి మార్నింగ్ కాదు ఈవెన్ నైటే తీసుకెళ్ళిపోయాం. వితిన్ 1 అవర్లో తీసుకొని వెళ్ళిపోయి మయాన్ని అడ్మిట్ చేసేసామన్నమాట. అడ్మిట్ చేసేసిన తర్వాత అప్పటి వరకు తెలీదు బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది అని చెప్పేసి. సో అడ్మిట్ చేసిన కొద్ది అంటే 1 డేకి వాళ్ళు టెస్ట్లన్నీ చేసి బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది, సో యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేయాలి, 3 డేస్ ఉండాల్సి వస్తుంది అనేసరికి ఇంక అసలు అర్థం కాలేదు. మయానేమో ఇప్పుడు చిన్నపిల్లలకి సూది పెడితే ఎలా ఏడుస్తారో కదా, అసలు అర్థం కాలేదు. సరే ఫస్ట్ అయితే మయానికి తగ్గాలి అనే థాట్లో ఇంకా అడ్మిట్ చేసేసాం, పెట్టేశాము. కానీ అసలు లిటరల్గా ఉన్న 4 డేస్ are 5 days ఉన్నాము. అస్సలంటే అస్సలు అవ్వలేదు. ఇది మా మరిది మ్యారేజ్కి ముందనమాట. సో ఇంకొక 4 డేస్లో తన మ్యారేజ్. నేనేమో ఇట్లా హాస్పిటల్లో కూర్చున్నాను, ఒక్కదాన్నే ఉన్నాను అనమాట. అర్థం కావట్లేదు ఏం చేయాలనేది. అసలు మయాన్ని హ్యాండిల్ చేయడం కూడా చాలా కష్టం అనిపించింది. ఒక హ్యాండ్ పెడితే అది కదిలిచ్చేసి కదిలిచ్చేసి స్వెల్లింగ్ వచ్చేస్తుంది. అలా అని ఇంకొక దీనికి పెట్టారు. సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అది ఫీవర్ కంట్రోల్ అనమాట. సో అది ఫీవర్ కంట్రోల్ అవ్వడానికి ఇది నరానికి ఎక్కిస్తున్నారనమాట. ఇది ఇంకా సగం బాటిల్ ఉంది. కొన్ని కొన్నిసార్లు నాకు హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు కూడా ఏమనిపిస్తుంది అంటే చాలా వేస్ట్ మెడిసిన్ కూడా ఎక్కువ తెప్పిస్తారనమాట. ఇప్పుడు యూస్ఫుల్ అయ్యే తెప్పిస్తే మనకి ఏమనిపించదు, బట్ చాలా ఎక్కువ వేస్ట్ మెడిసిన్ కూడా తెప్పిస్తారు. అండ్ లాస్ట్లో అవి మెలిగినప్పుడు రిటర్న్ కూడా తీసుకోరు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో అయితే నాకు అలా జరిగింది. మరి అన్ని హాస్పిటల్స్ అలా ఉంటాయో లేదో నాకు తెలీదు, బట్ నేను జాయిన్ చేసిన హాస్పిటల్లో అయితే వేస్ట్ మెడిసిన్ అయితే ఎక్కువ చేయించారు. సో నాకు అదైతే అసలు అనిపించలేదు. ఇంకా మనం ఆ టైంలో ఏంటంటే పిల్లలకి ఎంత అంటే బాగాలేదు అంటే మనం వెనక ముందర ఆలోచించాం, అప్పు తెచ్చైనా పెట్టేస్తాం కదా, అలా ఉంటుంది మన పాయింట్ ఆఫ్ వ్యూ. సో అలానే చేసామన్నమాట. సో అక్కడ తలిగిచ్చారు కదా, అదైతే ఇంకా వేస్ట్ అని చెప్పేశారు. సరే పోతే పోనీయండిలే అని చెప్పి ఇంక వదిలేసాము. ఆ రోజు ఈవినింగ్ జాయిన్ చేసిన ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చారనమాట లంచ్ బాక్స్ తీసుకొని. అప్పటి వరకు కూడా అలానే ఉన్నాం. ఇంకా నైట్ మయాన్ నేను బోండానే తింటాను, బోండానే తింటాను అంటే ఇంకా తను ఎతికి ఎతికి బోండా తీసుకొని వచ్చారు. సో డాక్టర్ని అడిగాం, పెట్టొచ్చా బోండా అలా ఏమన్నా అంటే వన్ డే మొత్తం అసలు మయాన్ ఏం తినలేదు. సో చెప్పారు తను ఏం తినాలనిపిస్తే అది పెట్టండి, నో ప్రాబ్లమ్స్, ఫ్లూయిడ్స్ ఎక్కువ ఇవ్వండి, ఏం కాదు అని చెప్పేసి అన్నారని చెప్పి ఇంకా బోండా తెప్పిస్తే ఒక బోండా తిని ఇంకా సైలెంట్ అయిపోయాడు. సో ఇక్కడ లంచ్ బాక్స్ తీసుకొని వచ్చారనమాట. కంటిన్యూ అసలు ఒక్క ఏమంటారు ఒక గంట కాదు కదా, ఒక 10 నిమిషాలు కూడా నేను ఇంటికి వెళ్ళి వచ్చింది లేదు. కంటిన్యూ అలా అలా హాస్పిటల్లోనే ఉండిపోయాము. అండ్ తర్వాత మయానికి నేను పాల బాటిల్ ఫీడింగ్ ఇస్తుండే అనమాట. నా ఫీడింగ్ ఆపేసి పాల బాటిల్ ఫీడింగ్స్ చేసినప్పటి నుంచి సో డాక్టర్ చెప్పారు పాల బాటిల్స్ కూడా ఫీడింగ్ ఆపేసేయండి అని చెప్పినప్పటి నుంచి ఇంకా మయాన్ అయితే కంప్లీట్గా ఇప్పుడు కంప్లీట్గా మయాన్ పాలు తాగడమే మర్చిపోయాడు అనమాట. సో హ్యాండ్ బాగా పెయిన్ వస్తుందని ఏడుస్తున్నాడు అని చెప్పేసి అక్కడ నర్సు దగ్గర నుంచి ఒక బుక్ తీసుకొని వచ్చి తన దగ్గర నుంచి పెన్ I mean అదే పెన్ బుక్ తీసుకొచ్చి ఇంకా మయాన్ని అలా ఆడిస్తున్నాడు అనమాట ఏదో ఒకటి. సో ఈవినింగ్ అమ్మొచ్చారనమాట. ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అమ్మొచ్చారు. ఎందుకంటే నా వల్ల అస్సలు హ్యాండిల్ అవ్వలేకపోతుంది. వన్ డే మొత్తం హ్యాండిల్ చేసేసరికి నాకు బ్యాక్ పెయిన్ వచ్చేసింది. సో అమ్మ వస్తూనే ఉన్నారు, మా హస్బెండ్ వస్తూనే ఉన్నారు, తర్వాత మా తమ్ముడు వచ్చాడనమాట. ఎందుకంటే ఒక్కదాన్నే హాస్పిటల్లో కంటిన్యూగా ఉండాలి అన్నా కూడా ఉండలేను. అలా కూడా నేను ఒక 10 నిమిషాలు కూడా అసలు మయాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను. ఈవెన్ వాష్రూమ్కి కూడా నన్ను వెళ్ళనీయట్లేదు. సో అందుకనే ఎవరో ఒకరు వన్ డే కంప్లీట్గా చూసుకున్న తర్వాత ఎవరో ఒకరు ఉండాలి అని చెప్పేసి ఇంకా ఎవరో ఒకరు వస్తున్నారు అనమాట. కంటిన్యూ మాత్రం మమ్మీ హస్బెండ్ సాయంత్రం రావడానికే కుదురుతుంది, ఎందుకంటే మార్నింగ్ వాళ్ళకి జాబ్స్కి వెళ్ళాలి కంపల్సరీ కాబట్టి. సో నా దగ్గర మార్నింగ్ మొత్తం మా తమ్ముడు ఉండేవాడు అనమాట. పాపం వాడే ఎత్తుకొని అలా తిరుగుతూ ఉండేవాడు. ఇంకా నేను మా హస్బెండ్ నాకు డ్రెస్సెస్ తేయడం, నేను హాస్పిటల్ ఒక రూమ్ లాగా తీసుకున్నాం అనమాట. ఇది కంప్లీట్ రూము. అటు సైడ్ అటెండెంట్ పడుకోవడానికి ఒక బెడ్ ఇచ్చారు. సో రూమ్ అంతా బాగానే ఉంది. కాకపోతే హాస్పిటల్ అలా కంటిన్యూ ఉండడం అయితే చాలా కష్టం కదా. మెయిన్ వాడి చేతు బాధ అది అస్సలు చూసుకోలేకపోతున్నాను అనమాట. మిడ్ నైట్లో కూడా లేచి పడుకోకుండా ఉంటాడు. ఇప్పుడు కూడా టైం చూడండి మీరు, 12 అవుతుంది. అప్పటి వరకు ఫోన్ చూసి అలా మెల్లగా పడుకున్నాడు. అక్కడ మా హస్బెండ్ పడుకున్నాడు అనమాట. 2 అటెండర్స్ ఉండొచ్చు. ఎందుకంటే మిడ్ నైట్ కూడా అసలు మయాన్ కొన్ని కొన్నిసార్లు నిద్రపోకుండా ఏడ్చిన రోజు అది తీసేసేయండి తీసేసేయండి అని ఏడ్చి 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 ఉంటున్నాడు కాబట్టి ఇద్దరం ఉంటున్నాం. అండ్ ఎప్పుడైతే మయాన్ పడుకుంటున్నాడో అప్పుడే ఫ్లూయిడ్స్ ఎక్కిస్తున్నాం అనమాట. ఎందుకంటే డే టైంలో వాడు లేచినప్పుడు పెడుతుంటే అదంతా లాగేస్తున్నాడు. దాన్ని లాగేయడం వల్ల చేతంతా వాపు వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా మయాన్ పడుకున్నప్పుడే పెట్టిస్తున్నాము. ఇంకా మిడ్ నైట్ ఇప్పుడు వచ్చేసి ఎగ్జాక్ట్గా 2 అవుతుంది. 2 o'clockకి లేచి ఒక్కటే ఏడుస్తున్నాడు అనమాట, చేయి లాగుతుందని చెప్పి అలా ఎత్తుకొని తిరుగుతూనే ఉన్నా. ప్రతిరోజు నైట్ మాత్రం డెఫినెట్గా అలా ఎత్తుకొని ఒక 2-3 అవర్స్ ఎత్తుకొని పడుకోబెడితేనే అలా పడుకున్నాడు, లేకపోతే అసలు పడుకోవట్లేదు. పిల్లలకి ఏదన్నా అవుతే అస్సలు చూడలేం కదా, కానీ తప్పదు, కొన్ని కొన్నిసార్లు ఇలా అవుతూనే ఉంటుంది.
మనమే స్ట్రాంగ్ ఉండాలి అని చెప్పేసి ఇట్లాంటి చిన్న చిన్నవే ఎగ్జాంపుల్సే చాలా స్ట్రాంగ్నెస్ ఇస్తాయి కదా మదర్స్ని. బట్ తప్పదు, ఇలా చేయాలి అని చెప్పేసి అప్పటికి లేపుదాము అనుకున్నాను మా హస్బెండ్ని, సరే చూద్దాము అని చెప్పేసి. అలా 2-3 అవర్స్ తిప్పిన తర్వాత ఇంకా నా వల్ల కాదు, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అని చెప్పి అప్పుడే నేను మా హస్బెండ్ని లేపి మా అయ్యని మా హస్బెండ్కి ఇచ్చి నేను పడుకున్నాను. ఇంకా డే టైంలో మొత్తం మా తమ్ముడు చూసుకుంటే నేను డే టైంలో రెస్ట్ తీసుకుంటూ ఉండేదన్నమాట. అలా మేము 5 డేస్ హాస్పిటల్లోనే గడిపాము. సో ఇది డిశ్చార్జ్ అయ్యే రోజు అనమాట. కొంచెం యాక్టివ్ అయ్యాడు మయాన్ అని చెప్పేసి డిశ్చార్జ్ చేస్తాను అని చెప్పేసి అన్నారు. సో ఇప్పటికైతే క్లియర్ అయిపోయింది. సో ఎవరైనా సరే చిన్నపిల్లలకి దోమలు కరుస్తున్నాయి కదా అని చెప్పేసి, దోమలే కదా అని చెప్పి అస్సలు లైట్ తీసుకోకండి. ఈ దోమల వల్ల మేమైతే మయాన్ విషయంలో చాలా సఫర్ అవుతున్నాం. తనకి 9 ఇయర్స్ వరకు కూడా ఇలానే ఉంటుందంట. I mean sensitive skin కాబట్టి 9 ఇయర్స్ వరకు దోమలు కరిచినప్పుడల్లా అప్పుడప్పుడు ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్పి స్కిన్ డాక్టర్ కూడా చెప్పారనమాట. సో పిల్లలకి ఎప్పుడైనా ఏదన్నా కరిచినా కూడా ఎమ్మటే రియాక్ట్ అవ్వండి, అలా లైట్ తీసుకోకండి. నేను దోమలే కదా దోమలే కదా లైట్ తీసుకొని ఇక్కడ వరకు చేశాను. So take care of your.